అధిక వడ్డీ పేరుతో యాభై కోట్లు మోసం చేసిన రమావత్ బాలాజీ నాయక్ను ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. మాయమాటలతో బురిడీ కొట్టి నిరక్షరాస్యులైన గిరిజన తండాల ప్రజలను పెద్ద ఎత్తున మోసం చేసి గత కొన్ని రోజులుగా తప్పించుకొని తిరుగుతున్న క్రమంలో పోలీసులకు చిక్కాడు. గుడిపల్లి పోలీస్ స్టేషన్లో గతంలో నిందితునిపై మూడు కేసులు నమోదయ్యాయని ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. మరియు నిందితుని వద్ద ఫార్చునర్, స్కార్పియో కార్లు, విలువైన ఆస్తిపత్రాలు, ఏడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితునికి బినామీలు సైతం ఉన్నారని, ఎవరైనా ఉంటే పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలన్నారు. బాధితులు నిరాశపడవద్దని వారం రోజుల పాటు గుడిపల్లి పోలీస్ స్టేషన్ నందు క్యాంపు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఓన్లీ ఇప్పుడు ఇతను గిరిజన యువకుడు, ఓన్లీ తండలోనే అదే కమ్యూనిటీకి చెందిన వాళ్ళని టార్గెట్ పెట్టుకొని వాళ్ళ చుట్టాల ద్వారా కూడా ఇదంతా బిజినెస్ చేయడం జరిగింది. అయితే దీనికన్నా ముఖ్య ఇందులో ముఖ్యమైనది ఏంటంటే, ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే మాత్రం మీ డబ్బులు మీకు ఇయ్యనని చెప్పేసి అందరినీ బెదిరించినాడు. మిర్యాలగూడ నుంచి సంబంధించి కూడా ఒకటి సూసైడ్, ఒకటి అతను మనీ సమయానికి ఇస్తలేడని చెప్పేసి అతను సూసైడ్ చేసుకున్నాడని చెప్పేసి ఒక పిటిషన్ రావడం జరిగింది. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇతనితో పాటు ఇతను కొంతమంది ఏజెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ ఏజెంట్స్ అందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరుగుతున్నది. వాళ్ళని కూడా ఇమీడియట్ కేసులలో మనము ఇన్వాల్వ్ చేసిన తర్వాత వాళ్ళ అసెట్స్ కూడా మనము ఫార్ఫీచర్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది. అందరి బాధితులకి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒకటే రిక్వెస్ట్ అండి. ఇప్పుడు ఇతను తీసుకున్న మనీ కూడా, తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది లాజికల్గా చేయలేదు. ఇతను తీసుకున్న డబ్బులన్నీ కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టడానికే వాడినాడు, పాత ఉన్న ఇంట్రెస్ట్లు కట్టడానికే వాడినాడు. సో బాధితులందరూ కూడా ఇప్పుడు ఇతని పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా మనం ఇప్పుడు కంపల్సరీగా అతను మళ్ళీ వేరే ఎవరికి అమ్మకుండా మనం ఇవన్నీ సీజర్, ఫార్ఫీచర్ ఇవన్నీ చేసి గవర్నమెంట్ ద్వారా కోర్టుకి సబ్మిట్ చేస్తాం. ఉన్న డబ్బులన్నీ కూడా మళ్ళీ విక్టిమ్స్ ఎంతమంది ఉన్నారు, విక్టిమ్స్ బాధితులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చారు, అవన్నీ కూడా మనం రికార్డ్ చేసుకున్న తర్వాత ఇది మనం ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు ఎవరికి ఎంత చెందుతుంది, మనీ అంతా ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారో అదంతా కోర్టు ఆలోచించి కోర్టు ముందుకు తీసుకొని వెళ్తుంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఇదంతా ప్రాసెస్ తొందరగా అయ్యే విధంగా మేము ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.